వేద జ్యోతిష శాస్త్రంలో సూర్యగ్రహానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. సూర్యుడి గ్రహ సంచారం అన్ని రాశుల వారిపైన ప్రభావాన్ని చూపిస్తుంది. ధనస్సు రాశిలో సూర్య సంచారం కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. ఆ రాశులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. కర్కాటక రాశి. ధనస్సు రాశిలో సూర్య సంచారం కర్కాటక రాశి జాతకులకు అదృష్టాన్ని తీసుకువస్తుంది. కర్కాటక రాశి ఉద్యోగులకు ఇది సానుకూల సమయం. ఈ సమయంలో వీరి ఆరోగ్యం బాగుంటుంది. ఏ పని చేసినా మంచి ఫలితాలు వస్తాయి. కర్కాటక రాశి వారికి ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశం ఉంటుంది. సింహరాశి. సూర్యుడు ధనస్సు రాశిలో సంచారం చేయటం వల్ల సింహరాశి వారు సానుకూల ఫలితాలు పొందుతారు. సింహరాశి వారు ఈ సమయంలో కొన్ని శుభవార్తలు వింటారు. ఇప్పుడు ఏ పని చేసినా విజయాలే వరిస్తాయి. ఆరోగ్యం బాగుంటుంది. ఉద్యోగాలు, వ్యాపారాలు చేసేవారికి ఆర్థిక స్థిరత్వం వస్తుంది. తులారాశి. సూర్యుడు ధనస్సు రాశిలోకి ప్రవేశించటం తులారాశి వారికి మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో తులారాశి వారు ఏ పని చేసినా మంచి ఫలితం ఉంటుంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసుకుంటారు. తులారాశి వారు ఈ సమయంలో ఆరోగ్యంగా ఉంటారు. ఇది ఉద్యోగులకు, వ్యాపారులకు శుభకాలం. ధనస్సు రాశి. ధనుస్సు రాశిలో సూర్య సంచారం ధనుస్సు రాశి జాతకులకు అదృష్టాన్ని ఇస్తుంది. ఈ సమయంలో ధనుస్సు రాశి జాతకులు ఏ పని చేసినా శుభ ఫలితాలను అందుకుంటారు. వీరికి ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు ఈ సమయం మంచి సమయం. ఈ సమయంలో మీ పని ప్రశంసించబడుతుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండవలసిన సమయం. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండవలసిన సమయం. కుంభరాశి. కుంభరాశి జాతకులు సూర్య సంచారం కారణంగా అదృష్ట జాతకులుగా మారనున్నారు. కుంభరాశి వారికి ఈ సమయంలో ఆర్థికంగా కలిసి వస్తుంది. ఎంతో కాలంగా వసూలు కాని మొండి బాకీలు ఈ సమయంలో వసూలు అవుతాయి. సూర్యుని ఆశీర్వాదంతో ఆకస్మిక ప్రయోజనాలను పొందుతారు.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.